Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో తొందరగా అప్పటికప్పుడు చేసుకునే టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. వేసవిలో కడుపుకు చల్లగా ఉండటానికి ఇలా సగ్గుబియ్యంతో కిచిడి చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. చాలా మంచిదండి హెల్త్కు కూడా. ఎంత తిన్నా కానీ హెవీగా అనిపించదు, పొట్టకు హాయిగా చల్లగా ఉంటుందండి. మరి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి చేసుకుంటే ఎప్పుడు బ్రేక్ఫాస్ట్లో ఇలానే చేసుకొని తింటారు. మరి లేట్ చేయకుండా సగ్గుబియ్యంతో పొడి పొడిగా ఉండే ఎంతో రుచిగా ఉండే ఈ సగ్గుబియ్యం కిచడిని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను సగ్గుబియ్యం కోసము కిచడి కోసం అండి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని నైటే నానబెట్టుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర టైం లేకుంటే ఒక 4 గంటల పాటైనా నానబెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. చూడండి, మనం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటే ఒక కప్పు వాటర్ తీసుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకొని కరెక్ట్గా పొడి పొడిగా అవుతుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసి ఉంచుకున్నాం కాబట్టి ఇప్పుడు సగ్గుబియ్యాన్ని పక్కకు పెట్టుకుందాం. ఇక్కడ నేను మీడియం సైజు ఉండే ఒక బంగాళదుంప తీసుకున్నానండి. పైన పొట్టు తీసేసి ఇలా పైన పీల్ తీసేయాలండి. ఇలా తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి, బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయి. చూడండి, ఇలా ముక్కలుగా చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి ఆలును మనం. చూడండి, ఇక్కడ ఆలు బాగా ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేయించుకోవాలండి. దీంట్లో పల్లీలు పలుకులు తలుగుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి కిచడీలో. ఇలా వేయించుకోవాలి బాగా. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకొని పొట్టుతో పాటు మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు గ్రైండ్ చేయకపోయినా రోల్లో అయినా దంచుకోవచ్చు. మీరు పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ అదే ప్యాన్ తీసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. దీంట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో చిన్న సైజు ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలండి. దీంట్లో ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 2 నుంచి 3 సన్నగా తరిగి వేసుకోవాలండి. దీంట్లో మనం కారం అయితే అస్సలు యూజ్ చేయము, పచ్చిమిరపకాయలే వేస్తామండి. ఇలా వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఆలును వేసుకోవాలండి. వేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆలు బాగా ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగా వస్తుందండి కిచడీలో. ఇలా 2 నిమిషాలు 3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యంని వేసుకోవాలండి. దీంట్లో ముందుగా మనం కచ్చపచ్చగా దంచుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. దీంట్లో వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే ఉంచి మిక్స్ చేసుకోవాలండి, లేకుంటే అడుగు మాడుతుంది. ఇప్పుడు ఇలా వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, చాలా పొడి పొడిగా వస్తుందండి. మనం ఒక కప్పు సగ్గు బియ్యానికి ఒక కప్పు వాటర్ వేసి వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. మనకేమో 4 అవర్స్ తర్వాత లేదా ఓవర్ నైట్ తర్వాత పొడి పొడిగా అవుతుంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలండి. కాసేపు అయిన తర్వాత మనకు సగ్గు బియ్యము ట్రాన్స్పరెంట్ అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలానే ఉంచుకోవాలండి. చూడండి, ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది ట్రాన్స్పరెంట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలండి. లెమన్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి దీంట్లో. ఇలా లెమన్ వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఉంచుకోవాలి ఇలానే మనం. చూడండి, ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కాస్త మనకు sabudana ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఫ్లేమ్ను సిమ్లోనే ఉంచి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు పెద్దలకు ఇలా మనం సమ్మర్లో చేసుకుంటే పొట్టకు హాయిగా ఉంటుందండి. హెవీగా కూడా అనిపించదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత టేస్టీగా ఉంటుందండి ఇది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.